South to north state ఏదైనా ఆడియన్స్ కు ఇప్పుడు పుష్ప ఫీవర్ పట్టుకుంది. మరో పదిహేను రోజుల్లో థియేటర్స్ లో ల్యాండ్ కాబోతున్న పుష్పరాజ్ కోసం ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్. పాట్నాలో ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ అదిరిపోవడంతో పుష్ప టూపై ఓ రేంజ్ లో హైప్ క్రియేట్ అవుతోంది. నార్త్లో ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ చేసుకున్న మూవీ టీం సౌత్లో అంతకు మించి ప్రమోషన్స్ కు ప్లాన్ చేస్తోందట. నెక్స్ట్ ఈవెంట్ దద్దరిల్లిపోవడం ఖాయమట. ఇంతకీ పుష్ప టీం ఇంకా ఎక్కడెక్కడ ఈవెంట్లకు ప్లాన్ చేస్తోంది?
నేషనల్ వైడ్ గా పుష్ప క్రేజ్ చూస్తుంటే నెవర్ బిఫోర్ రేంజ్ అనిపిస్తోంది. తగ్గేదేలే అంటూ Pushparaj fever south to north audience ను పట్టేసింది. బీహార్లోని పాట్నాలో నిర్వహించిన Pushpa two trailer launch event అదిరిపోయింది. అంచనాలకు మించి ఫ్యాన్స్ రావడంతో మూవీ యూనిటే కాదు, అల్లు అర్జున్ కూడా ఫుల్ ఖుష్ అయ్యారు. పుష్పరాజు ఎప్పుడూ తగ్గరని, కానీ మీ అభిమానానికి తల వంచి నమస్కరిస్తున్నట్లు చెప్పాడు. పాట్నా ఈవెంట్కి వచ్చిన రెస్పాన్స్తో రిలీజ్ కంటే ముందే పుష్ప టూ విపరీతమైన బజ్ క్రియేట్ చేసుకుంది. నార్త్ స్టేట్ బీహార్ రాజధాని పాట్నాలో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ఎవరూ ఊహించని రేంజ్లో సక్సెస్ అయింది. ఇంతవరకు బాలీవుడ్ స్టార్స్ కూడా ఈ రేంజ్లో ఈవెంట్ చేయలేదు. దాదాపు రెండు లక్షల మంది ప్రేక్షకులు ఈవెంట్కు వచ్చారంటే పుష్ప మానియా ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. బాలీవుడ్తో పాటు టాలీవుడ్లోనూ ఇప్పుడు పాట్నా ఈవెంట్ పైనే డిస్కషన్ జరుగుతోంది. అయితే నార్త్లో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను గ్రాండ్ సక్సెస్ చేసుకున్న మూవీ యూనిట్ సౌత్లో అదిరిపోయే ఈవెంట్కు ప్లాన్ చేస్తుందట. నవంబర్ ఇరవై మూడున బెంగళూరులో ట్రైలర్ లాంచ్ చేస్తారట. అయితే పాట్నా ఈవెంట్కి మించి బెంగళూరులో ప్రమోషన్స్కు మూవీ యూనిట్ అల్లు అర్జున్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. పాట్నా ఈవెంట్పై ఇప్పటికే దేశవ్యాప్తంగా ఇంట్రెస్టింగ్ డిస్కషన్ జరుగుతుంటే మరో ఈవెంట్తో అంతకు మించి హైప్ క్రియేట్ చేయాలని భావిస్తోంది మూవీ యూనిట్. డిసెంబర్ ఐదున వరల్డ్ వైడ్ గా పుష్ప టూ మూవీని గ్రాండ్ గా రిలీజ్ చేయబోతున్నారు. సుకుమార్ డైరెక్షన్లో అల్లు అర్జున్ హీరోగా పుష్ప టూ తెరకెక్కుతోంది. ఇప్పటికే ఫ్యాన్స్ ను పుష్ప వన్ ఫీవర్ వదలడం లేదు. ఇప్పుడు పుష్ప టూ ట్రైలర్ ఇంకా ఎక్స్పెక్టేషన్స్ ని పెంచేస్తోంది. అందులో భాగంగానే ప్రమోషన్స్ అదరగొడుతున్నారు. పాట్నాలో ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు క్రేజీ రెస్పాన్స్ రావడంతో మూవీ యూనిట్ ఫుల్ ఖుష్లో ఉంది. బెంగళూరు తర్వాత హైదరాబాద్లోనూ ప్రమోషన్స్ నిర్వహించే ప్లాన్ జరుగుతోందట. ఇలా north to south Pushpa fever something special మారింది.